నుంచి వచ్చే టైం అయింది, వచ్చింది.
ఎవరైనా కనిపించిరా నీకు?
వాళ్ళకేం అవసరం అంటే వీళ్ళతో చేయొద్దు వీడియోలు, వాళ్ళతో చేయొద్దు అని.
ఇక కొంతమంది ఉంటారు కదా, చూసి ఓర్వలేని వాళ్ళు ఇక ఇద్దరిగా చేస్తే ఎక్కడ పైకి వచ్చేస్తారో, ఎక్కడ ఫేమస్.
వీళ్ళు పెట్టే కామెంట్లకి ఫ్యామిలీస్ ఎంత బాధపడతారు అని ఎవరు ఆలోచించట్లేదు.
అదే ఇప్పుడు బబ్బు వాళ్ళ ఫాదర్ చనిపోవడానికి సోనమే కారణం అని పెడుతున్నారు.
అవునా? ఎవడ భర్త ఉండని భార్య ఉండని ఎవరో ఒకరు ముందుగా పోవాలి సార్, తప్పదు.
ఒక్కడై రావడం ఒక్కడై
చూసిన రోజు మా మనసులో ఒక మంట అనేది వస్తుంది చూడు, ఆ మంటకు మీ జీవితాలు కాలిపోతాయి.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
ఇప్పుడు సోనం స్కూల్ బయట అన్నట్టు ఇది. స్కూల్ బయట కూడా ఇట్లా కెమెరా కొంచెం లాంగ్ డిస్టెన్స్లో కెమెరా పెట్టినాము. చూస్తున్నాం అన్నట్టు ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతున్నా స్కూల్ చుట్టూ అని చెప్పేసి చూద్దామని బయట కెమెరా పెట్టినాము. మనం స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, వచ్చింది. సో అంటే కెమెరా పెట్టి ఉంచినాము, అదంతా లాంగ్గా పెడితే బాగుండదని చెప్పేసి ఆమె వచ్చే టైం చూసి మీకైతే చూపిస్తున్నా. చూడండి, భయపడుకుంటా ఎవరన్నా వస్తారా ఏంది అని భయపడుకుంటా భయపడుకుంటా బయటకు వచ్చింది. మమ్మల్ని చూసిందా? ఇంకా చూడలేనట్టుంది. యాక్చువల్గా అయితే ఇంకా ఇట్లనే స్కూల్ దగ్గర కూడా వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి ఏం చేసినామంటే, ఒక పోలీస్ ఒక ఆయన మఫ్టీలో ఉన్నారు. ఇంకొక దగ్గర ఏంటంటే ఇంకొక దగ్గర కెమెరా పట్టుకొని ఉన్నాము. సో ఇక్కడైతే ఉన్నాము. ఆమెకి చెప్పినాం అన్నట్టు ఇట్లా ఏంటి దూరంగా మేమైతే ఉంటాం, ఏం భయపడొద్దు, చూసుకొని రా అని చెప్పినాము. ఎవరైనా కనిపిస్తారేమో, ఎవరైనా వస్తారేమో అట్లాంటి వ్యక్తులని చూస్తున్నాము అట్లా.
కనిపించిరా నీకు?
ఇంకా
ఎవరైనా కనిపించిరా నీకు?
స్కూల్ నుంచి వెళ్ళే దారిలో కూడా మరి ఇంకా అక్కడిక్కడ ఎక్కడన్నా వాళ్ళు ఉన్నారా ఏమో అని చెప్పేసి స్కూల్కి వెళ్ళే దారిలో కూడా మేము చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. సోనం ముందు వెళ్తుంది, ఆమె వెనకాల మేము కూడా వీడియో పెట్టుకొని కెమెరా పెట్టుకొని, మాతో పాటు ఇంకా పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతోనైతే వెళ్తున్నాము. ఎక్కడ ఎవరేమైతే కనిపించట్లేదు.
ఇవాళ మరి వాళ్ళు రానట్టున్నారు ఇవాళ. ఇంకా ముందట ఎక్కడన్నా ఉన్నారా? స్కూల్ దగ్గర అయితే లేరు. ముందు ఎక్కడన్నా ఉన్నారా ఒకసారి అయితే చూద్దాం. ఇంటి దాకా ఆల్మోస్ట్ ఇంటి దాకా వచ్చేసినాము. ఎక్కడ కూడా ఎవరేం కనిపించలేదు. సోనం వీడియోలో వాళ్ళని షూట్ చేసి తీసుకొచ్చింది కాబట్టి నయ్యమైంది. లేకపోతే ఇప్పుడు చూడండి, మేము వచ్చేసరికి అయితే ఎవరు లేరు. ఇప్పుడు సోనం నా వీడియో చూపించకపోతే ఇప్పుడు స్కూల్కి వచ్చినా ఎవరు లేరు అన్న కిందకి అయిపోతుండే. సో ఆమె స్కూల్ వీడియో తీసుకొచ్చింది కాబట్టి మంచిదైంది.
6.5 hours later.
Welcome back to the channel Sonam Talkies.
Welcome back to our channel Sonam Talkies. మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చామో మీకు అర్థమైపోయి ఉంటుంది వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసేసి.
ఎక్కడ
మేమైతే ఇప్పుడు బబ్బు వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఎందుకు వచ్చినాము?
ఎందుకంటే మొన్నటిదాకా అక్కకి హెల్త్ బాగాలేకుండే, ఫీవర్ వచ్చింది మా.
ఆంటీకి హెల్త్ బాగాలేదు.
సో అక్క చూడనీకి వచ్చినాం అన్నట్టు. అక్కకి మొన్న ఫీవర్, చాలా ఫీవర్ వచ్చింది. అప్పుడు నేను రాలే, అప్పుడు జైకి కూడా ఫీవర్ ఉండే. సో అంత దూరం నుంచి జైకి ట్రావెలింగ్ చేపియాలంటే కష్టం కాబట్టి సో ఇప్పుడైతే వచ్చినాం అక్క
ఇగో ఈ గుండుకి దూరం ఎట్లేసి
అందం తన కళ్ళందం తనలాలే.
దగ్గరికి. అక్క కూడా ఫోన్ చేసిండ్రు, దేవి నేను రాలేకపోతున్నా ఒకసారి వచ్చి రా అని అంటే ఒక అన్నారు. సో అందుకని వచ్చామన్నట్టు.
నెక్స్ట్ వస్తారు. ఇప్పుడు పోదాం లోపలికి. చలో నడు.
సడన్గా అట్లా.
Hi aunty.
Hi. మేమే వద్దాం అనుకున్నాం, ఇంకా ఇలా వీడియో చూసాం కదా నిన్న.
మీకు హెల్త్ బాగాలేదన్నారు కదా,
ఒంట్లో
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో.
బాగుంటలేదు అసలు.
హాయ్ పెద్దక్క, ఎట్లుంది ఇప్పుడు హెల్త్? బాగుంది.
ఇక నాకు అది సైనస్ ప్రాబ్లం అది ఉంది కదా, క్లైమేట్ చల్లగా ఉన్నాయి, డస్ట్ ఏదైనా తగిలినా అవి తుమ్ములు వచ్చాయి, తుమ్ములతో దగ్గు ఇవన్నీ దమ్ము ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఒక సగం టైం బాగుంటే హాఫ్ డే బాగుంటే హాఫ్ డే బాగుంటట్లేదు.
ఇప్పుడు మంచిగా ఉందా?
సరే కానీ ఏంది నిన్న ఎవరాళ్ళు ఇంతకీ?
ఎవరో కాలేజ్ పిల్లలు కావచ్చు అక్క వచ్చి ఇక
వాళ్ళకేం అవసరం అంటే వీళ్ళతో చేయొద్దు వీడియోలు, వాళ్ళతో చేయొద్దు అని.
కొంతమంది ఉంటారు కదా అక్క చూసి ఓవరాల్ వాళ్ళు ఇక ఇద్దరిగా చేస్తే ఎక్కడ పైకి వచ్చేస్తారో, ఎక్కడ ఫేమస్ వచ్చేస్తారో.
కాదు మరి మీరు కంప్లైంట్ ఇవ్వద్దా?
కంప్లైంట్ ఇచ్చినాను నేను, ఈయన పోయి ఇచ్చినాము. ఇస్తే ఏంటంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు గణేష్ నిమజ్జనం దాంట్లో పోలీస్ వాళ్ళు ఏంటంటే బిజీ ఉన్నారు. నిన్న దాకా ఏంటంటే స్కూల్ దగ్గర పోలీస్ ఉండే, మఫ్తీలో ఉన్నాడు. వీడియో రికార్డింగ్ కూడా పెట్టినాము, ఈమె స్కూల్కి వెళ్ళే టైంకి వస్తున్నారు అన్నది కదా. ఆ స్కూల్లో ఉన్నంత టైము ఒక మఫ్తీలో పోలీస్ ఉన్నాడు. బయటకు వచ్చేటప్పుడు కూడా ఒక కెమెరా పెట్టినాం అన్నట్టు బయట.
దొరుకుతారేమో అని. కానీ ఏమో నిన్న రాలేదు. మరి ఇవాళ కూడా మేము వచ్చేటప్పుడు ఎవరు కనిపించలేదు. డైలీ అయితే కనిపిస్తారంట, ఇవాళ ఎవరు కనిపించలేదంట వచ్చేటప్పుడు. మరి నాకు తెలిసి వాళ్ళు కాలేజ్ పిల్లలక, చిన్న చిన్న ఏజ్ వాళ్ళు, అంటే మెచ్యూరిటీ ఉండదు, ఏదంటే అది అనేసుకుంటారు, ఏదంటే అది మాట్లాడేస్తూ ఉంటారు.
అదే. వాళ్ళకే కొంతమంది తీస్తారు. అదే ఈ కామెంట్ల వల్ల కూడా అడ్డమైన కామెంట్లు అన్నీ పెడుతున్నారు.
కామెంట్స్,
ఏది పడితే అది.
పిచ్చి పిచ్చి కామెంట్లు ఏది పడితే అది.
అది ఒకప్పుడు చేశారు అంటే అది కంటెంట్ పరంగా చేశారు. చాలా వీడియోలలో చెప్పారు కూడా, నా ఇది కంటెంట్ పరంగా చేస్తున్నారు, వీడియోలు వీడియో లెక్కనే చూడండి అని. వీళ్ళు పెట్టే కామెంట్లకి ఫ్యామిలీస్ ఎంత బాధపడతారు అని ఎవ్వరూ ఆలోచించట్లేదు.
అదే ఇప్పుడు మా చుట్టాలలో ఇప్పుడు వీడియో కింద
వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్ని అలా అనేస్తారా?
వీళ్ళు పెట్టిన పోస్ట్ కానీ వీళ్ళిద్దరు కనిపిస్తే మల్లు తేజు సోనం కనిపించినా కానీ పిచ్చి పిచ్చి సోనందే కానీ ఒక మిలియన్ దాటింది అనుకో ఇక
అంటే ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఉండకూడదు, ఉంటే వాళ్ళని గలీజ్గా చూడడమే ఇక.
ఏ పోస్ట్ ఏ పోస్ట్ అయినా ఇక కొంచెం హైప్ అయింది అనుకో ఖతం, ఇక బ్యాడ్ కామెంట్స్ స్టార్ట్ అయిపోతా ఉంటాయి.
ఆ, ఆ,
మామూలుగా ఇక తక్కువ వ్యూస్ ఉన్న దానికి ఏం రావు, ఎక్కువ వ్యూస్ పోయింది అనుకో ఇక స్టార్ట్ చేస్తూనే ఉంటారు.
ఉమ్.
జనం ఉడుకుతున్నారు, అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది.
సూజీ అట్లా చూడు.
అట్లాంటి వాళ్ళే వీళ్ళు కూడా.
నీ ఏజ్ ఎంతో ఆ బాబు ఏజ్ అంత ఇంకొకడ.
ఇంకా ఏమేమి కామెంట్ పెడుతున్నారు. అదేంటి బబ్బు వాళ్ళ ఫాదర్ చనిపోవడానికి సోనమే కారణం అని పెడుతున్నారు.
అవునా? ఎవడా?
ఎంత బాధ అనిపిస్తుంది అక్క.
ఆ, సోనం దేనికి కారణమైందంట?
యాక్చువల్గా అయితే ఆ రోజు
ఆ టైంలోని ఇక ఈ ఇంటికి ఇవన్నీ ఇట్లా కంటెంట్ల గురించి మాట్లాడి చేసి ఇంటికి పోలీసులు రావడం, అది రావడం, ఆ హై టెన్షన్తో ఆయనకి బీపీ ముందు నుంచి ఉందని మేము తెలుసుకోలేక బీపీ ఎక్కువ అవడం వల్ల ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అట్లా అయ్యింది.
పోలీసులు వచ్చి
ఆ పిల్ల ఏం చేసిందంట? సోనం ఏం చేసిందంట?
సోనం అంట బబ్బు వాళ్ళ డాడీ చచ్చిపోతే సోనం రాలేదంట.
ఆ, రాలేదా? హాస్పిటల్లో నుంచి కూడా మీరే వచ్చారు కదా, హాస్పిటల్కి వచ్చి ఆ రోజు చావులో కూడా మొత్తం నన్ను పట్టుకునే ఉంది ఆమె.
హాస్పిటల్ దగ్గర నుంచి ఉంది.
మళ్ళీ ఆ రోజు మీరు గాంధీకి తీసుకెళ్తున్నా అన్నప్పుడు కాల్ చేసారు కదా, అప్పుడు గాంధీకి తీసుకెళ్తున్నా అన్నప్పుడు అక్క నేను రావాలా అని అన్నా. అంటే లేదురా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నాము, నేను ఇక్కడ ఉండట్లేదు, నేను మనీ కోసం అక్కడిక్కడ తిరుగుతున్నా, అన్న ఆటో అమ్మాలా లేకపోతే ఏదనేది నేను చూస్తున్నా, మనీ కోసం తిరుగుతున్నా అని చెప్పారు.
అవును. ఉమ్, ఉమ్,
దాని తర్వాత మళ్ళీ వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తున్నా అని చెప్పినారు.
ఉమ్,
మరి రావాలా అక్క అంటే మీరు లోపలికి ఎవరిని రావనేయట్లే, ఎవరిని
అవును. అయినా అక్కడికి వచ్చి తిరుమలగిరి హాస్పిటల్కి వచ్చారు కదా.
నెక్స్ట్ షిఫ్ట్ చేసినాక వచ్చినారు కదా
రానియట్లే అన్నారు.
ఆ, 2 days వచ్చింది అక్కడ.
సో ఎవరిని రానియట్లేదు అని చెప్పి అని అంటే సరే అని అనుకున్నా.
ఏంటంటే అక్కడ చూడనిచ్చేవారు ఆపరేషన్ అయిన తర్వాత ఖాళీ రోజుకు ఒకసారి నన్ను మాత్రమే అలౌ చేసేవారు.
కానీ ఐసీలో ఉన్నప్పుడు రానియలేదు. అలా అని.
దానికోసమే నేను వీళ్ళెవరిని చూడట్లే, వీళ్ళందరూ బాధపడుతున్నారని నేను ఐసీయూలో తెలియకుండా వీడియో తీసాను.
అవును, నాకు పంపించారు అది. ఆ తర్వాత ఏంటంటే సడన్గా అసలు బాగైపోతుంది వచ్చేస్తారు అని అంటే చెప్పారు.
జనరల్లో కూడా వేసిర్రు కదా, జనరల్లో కూడా వేసిర్రు కదా.
కానీ సడన్గా మార్నింగ్ మళ్ళీ కాల్ చేసి ఏమన్నదంటే సడన్గా అక్క సోనం అంటే డాడీకి చాలా ఇష్టము, ఏంటిది ఇంకా 10 o'clock వరకే, 10 o'clock వరకే డాడీ ఉంటారు అని అంటే, జనరల్ వార్డ్లో 10 o'clock వరకే ఉంటారా లేకపోతే ఐసీయూలో 10 o'clock వరకు అంటే, లేదక్క డాడీ ఇంకా ఉండరు మనకి 10 o'clock వరకే టైం అంటే.
అవును. చెప్పిర్రు ముందు రోజే 25th రోజు చెప్పిర్రు.
నేను వెంటనే ఏమైంది మళ్ళీ ఏం మాట్లాడుతున్నా అసలు నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, ఏమంటున్నావు?
గుండె ఆగిపోతే సిపిఆర్ చేస్తారు కదమ్మా, చేసి అది వెంటిలేషన్ మీద పెట్టారు. అది ఉన్నంతసేపే తీసి బాడీ సపోర్ట్ చేస్తే ట్రీట్మెంట్ అవుతుంది అది తీసినాక, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్లోనే అంతా అయిపోతుంది అమ్మా అన్నాడు చెప్పారు.
ఇంతవరకు మనము ఈ విషయం ఎవరికి చెప్పుకోలేదు అక్క, ఎందుకంటే ఇది మన సాడ్, అంటే మనం తలుచుకోలేనిది, ఇక్కడ మాట్లాడలేనిది. కానీ ఇప్పుడు జనాలు వింత వింతగా కామెంట్లు చేస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది నాకు. అరే మేము వెళ్ళినాము, సోనం మల్లుతో తేజుతో లేదా అక్క, మల్లుని తేజుని పట్టుకొని లేదా, నేను ఆ రోజు ఇన్ని గొడవలు అవుతున్నాయి వీళ్ళ మీద,
ఎందుకులే నన్ను పట్టుకునే ఉంది ఈ పిల్ల, చిన్న పిల్ల నన్ను పట్టుకునే ఉంది ఆ పిల్ల.
ఇన్ని ట్రోలింగ్స్ వస్తున్నాయి ఒక, కానీ ఈ టైంలో కంపల్సరీ మల్లుకు తేజుకు కంపల్సరీ ఒక సపోర్ట్ ఉండాలి, మీకు ఒక సపోర్ట్, ఒక ఆడ మనిషి ఉండాలి.
చెప్తున్నాను.
నేను ఉన్నా లేకపోయినా నేను ఆఫీస్కి వెళ్ళినా అని సోనం వదిలిపెట్టేసి వెళ్తే వెళ్ళినా కదా, ఆ రోజు అన్నదే ప్రతి ఒక్క కార్యక్రమం అయిపోయినాక నేను సోనం అయితే ఉన్నాం కదా. కానీ జనాలు మాట్లాడేది
మీరు తీసిన వీడియో కూడా నేను పెట్టొద్దని చెప్పాను, ఎందుకంటే ఈ టైంలో వీడియోస్ పెట్టొద్దని చెప్పాను.
అవును అది వేరే వాళ్ళ పెట్టుకున్నారు, వేరే వాళ్ళు అందరూ పెట్టుకున్నారు, కానీ మనకి ఇది సాడ్, మనకి బాధాకరం కాబట్టి అది పెట్టొద్దు అని చెప్పేసి పెట్టలేదు. జనాలు ఎట్లా మెసేజ్ చేస్తున్నారు, నేను ఒక మెసేజ్ చూసినా నాకు ఇంత బాధ ఎందుకు అనిపిస్తుంది, నేను అంత ఎందుకు చెప్పాలనిపిస్తుంది అంటే, సోనం చేయబట్టే బబ్బు వాళ్ళ ఫాదర్ చనిపోయినారు ఒక మెసేజ్ ఇట్లా కనిపించగానే నాకు ఇట్లా ఇట్లా అయిపోయింది. ఎంత బాధ అనిపించింది అంటే అంత బూతు మాట పెట్టిండ్రు.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే.
కొంచెం అన్నా వాళ్ళకి మానవత్వం ఉండద్దా?
అదే మరి వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారో లేదో నాకు అర్థమవుతలేదు.
ఏ మాట వస్తే ఆ మాట నోటికి ఏదొస్తే అది అనంగానే అయిపోదు. తర్వాత నా మనసు
వాళ్ళెవరో ఆడవాళ్ళ విలువ తెలియని వాళ్ళు అలాంటి కామెంట్లు పెడతారు. ఆడదాని కష్టం ఆడదాని విలువ తెలియనోడే పెడతాడు, లేదంటే కావాలని ఎవరో వాంటెడ్లు పెడతారు అంతే.
అన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేయడము, ఇష్టం వచ్చిన కామెంట్లు, బూతులు పెట్టడం. అసలు మీరు బూతులు పెట్టే ముందు ఎలాంటి దాంట్లో పెరిగిండ్రు?
ఆయన చనిపోయిన దానికి కూడా మమ్మల్ని ఎలా తెలుసా, ఏదో మేము పాపపు సొమ్ము తింటే ఆయనకు అలా జరిగింది అన్నట్టు పెట్టారు. ఆటికి మేము ఎంత బాధపడ్డామో ఆ భగవంతుడికి తెలియాల.
నేను ఏ కామెంట్కి ఇంత బాధపడుతున్నా అంటే సోనం వల్ల అయిందన్న కామెంట్కి. సో మేము చెప్తే మీకు ఎట్లనో ఎట్లా అంటే అనిపించదు. ఎవరితో చెప్పిపియాలో నేను వాళ్ళతో చెప్పిద్దామని ఇప్పుడు అది బాధ అనిపించింది. నేను అక్కకు షేర్ చేసుకున్నా. సో అక్క చెప్పిండ్రు అట్లెందుకు మనం క్లియర్గా చెప్దాం వాళ్ళకి అని చెప్పేసి. సో అందుకోసమనే ఇప్పుడు
అదే మనిషి పోయిన బాధలో మేముంటే దానికి కూడా నా ఏమేమో కామెంట్లు, అడ్డమైన కామెంట్లు.
చెప్పు, మేము వీడియో కోసం అయితే నవ్వాలా కదా, నవ్వుతే కూడా చనిపోయిన బాధ లేదు.
ఏదో కాదు పుక్కట్లో వచ్చిన సొమ్ము మేము తినడం వల్ల అట్లా ఆయనకి జరిగిందని. ఎవరు చేసిన దానికి ఎవరికి ఎవరు బాధ్యులు? మళ్ళా తర్వాత ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ వీడియోస్ తప్ప ఏ సోర్సు లేదు.
ఇన్కమ్
ఇప్పుడు ఆయన ఉన్నప్పుడైనా ఆటోకు పోయి ఎంతో కొంత మాకు ఇస్తుండే డైలీ ఇంట్లోకి. తర్వాత పబ్లిక్ వచ్చింది, ఇవే నడిపించుకునేటోళ్ళం. ఇప్పుడు తర్వాత మేము వీడియోలు చేస్తేనే కదా మాకు గడిచేది. వీళ్ళేమైనా జాబులు చేసే స్టేజ్లో ఉన్నారా? పోనీ నేను ఎక్కడైనా చేద్దామంటే నేను కొంచెం పని చేస్తేనే నాకు దమ్ము వచ్చేసింది.
వాళ్ళు చదువుకుంటున్నారు, మేము ఎట్లా వెళ్తాం ఇప్పుడు
నాకు ఆస్తమా ఉంది, సైనస్ ఉంది. వీటిలో నేను ఇంతకుముందు నా హెల్త్ బాగున్నప్పుడు మస్తు పనులు చేసిన. నేను టిఫిన్ సెంటర్ నడిపించాను, కిరాణా షాప్ నడిపించాను, మా ఇల్లు అమ్మేసిన తర్వాత ఒక ఆఫీస్లో పని చేశాను.
చెప్పింది మళ్ళీ.
నాకు ఎప్పుడైతే నాకు కరోనా వచ్చింది చూడు, స్టార్ట్ అయింది చూడు, ఆ తర్వాత నుంచి నాకు కంటిన్యూ 15 డేస్ నాకు థైరాయిడ్ వచ్చి 7 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయిపోయింది. అయితే ఆ టైంలోనే ఊరికే 15 డేస్ కంటిన్యూ దగ్గు వస్తూనే ఉందన్నమాట. టీబీ టెస్ట్ చేశారు, కరోనా ఏవి కాదు. లాస్ట్కి ఈసీజీ తీస్తే అది లంగ్స్లో ప్రాబ్లం ఉందని తెలిసింది. ఆ తర్వాత ఇక దమ్మని తెలిసి ఇన్హేలర్ రాశారు. అదే టైంలో మళ్ళీ తుమ్ములు స్టార్ట్ అయ్యాయి. తుమ్ములు మామూలుగా వచ్చేవి కాదు, మామూలు అప్పుడు వచ్చి వేరే ఉన్నాయి.
కంటిన్యూ
అవి పెద్ద పెద్ద సౌండ్లతోని మనకి ఇదంతా ఏదో పురుగు మెసిలినట్టు కళ్ళు దురదలు వచ్చేస్తాయి.
కంటిన్యూగా
ఇక వేరే పని.
వేరే పని ఫిదిరాయించదు, ఇంకా వేరే దాని మీద ఇంట్రెస్ట్ చేయలేము మనం.
ఆ టాబ్లెట్లు వేసుకున్నాను అంటే అది కంట్రోల్ కావడానికి అవే టాబ్లెట్లు వేసుకుని ఇక మత్తు. ఏదైనా పని చేద్దామంటే ఒక తాలింపు పడదు, ఒక దుమ్ము దులిపినా పడదు, బయటికి వెళ్తే చల్లదనం పడదు. ఇక నేను ఏం పని చేయగలను? పెద్ద పెద్ద పెట్టుకునేంత మన దగ్గర స్తోమత మన దగ్గర లేదు. ఇప్పుడు వీడియోలు చేసుకుంటేనే మాకు గడిచేది. దానికి కూడా ఈమెకు మొగుడు చచ్చిపోయిన బాధ లేదు, దీనికి వీడియోలు కావాలంట.
నవ్వుతుంది వల్ల
చూడండి ఇలాంటి కామెంట్స్. ఇప్పుడు ఆ కామెంట్ చూసినప్పుడు
నవ్వుతూ చేస్తుంది అని అంటే ఇప్పుడు కాదురా, ప్రతి వీడియోలోని మనం ఏ ఒకవేళ బాధపడుతున్న చేస్తే ఏమంటారు, సింపతి కొట్టడానికే చేస్తున్నారు అంటారు. సరే వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేస్తేనే కదా ఇష్టపడతారు అంటే కొందరు కావాలని, అందరూ కాదు, అర్థం చేసుకునేటోళ్ళు చేసుకుంటారు.
ఓవర్ యాక్టింగ్.
కొందరు కావాలని దీనికి మొగుడు చచ్చిపోయిన బాధే లేదు, ఎందుకు ఉండదురా?
చాలా మంది ఉన్నారు కానీ కొంతమంది అది
మాకు పెళ్ళై 20 సంవత్సరాలు, అంతకు ముందు నాకు ఒక 24 సంవత్సరాల నుంచి తెలిసిన మనిషి నాకు.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
నా పిల్లలకి ఏమైనా పెళ్ళిళ్ళు అయిపోయాయా? ఈ రోజు నేను నా పిల్ల పెళ్లి చేస్తే కనీసం నేను వాళ్ళకి కన్యాదానికి కాలు కడగడానికి నేను ముందుకెళ్ళి నన్ను దేనికైనా పిలుస్తారా? ఎవరైనా భర్తను పోగొట్టుకోవాలని ఉంటుంది ఎవరికైనా?
మీ పిల్లల గురించి మీరు చేసుకోవచ్చు అక్క, దానిలో ఏముంది?
భర్త లేని బాధ నాకు ఉండదా?
వేరే
ఇక వాళ్ళకే అర్థం కావాలి. ప్రతి ఇంట్లోని ఆడవాళ్ళు ఉంటారు. అలాగనేసి ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లోని ఏదో ఒక విధంగా ఇప్పుడు భార్య భర్త ఉండని భార్య ఉండని ఎవరో ఒకరు ముందుగా పోవాల్సిన తప్పదు.
ఇది
ఒక్కడై రావడం ఒక్కడై
ఇప్పుడు అంటే వాస్తవం చెప్పాలంటే చావు ఉండగానే మనం డైలీ చేసే పనులు మానుకొని కూర్చుంటారా? ఎంత చావు అయ్యే వరకు కూర్చుంటారు తినకుండా. మధ్యలో వాష్రూమ్ వస్తే వెళ్తారు, నీళ్ళు దూపు అయితే నీళ్ళు తాగుతారు, అన్నీ చేస్తారు. చావు తీసేసిన తింటారు కదా.
తింటారు,
అలాగనేసి మనం చనిపోయిన వాళ్ళ గురించి మన పనులు చేసుకోకుండా అలాగా మనం ఉండిపోగలమా?
ఉండిపోము. అట్లా ఉన్నా మనల్ని ఉండనియరు మనల్ని.
నాకు చెప్పే విధానం రావట్లేదు. నేను అంటున్నది చనిపోయిన వాళ్ళతోని మనం బాధపడుతూ వాళ్ళు ఎన్ని రోజులు చనిపోయి ఎంతకాలం మనం తినకుండా ఉండిపోతాము, ఎంతకాలం మనం స్నానం చేయకుండా ఉంటాం, ఎంతకాలం మనం డైలీ చేసే పనులు చేస్తే చేసుకోకుండా ఉండలేం కదా.
అట్లా అట్లా ఎవరు అంటారు అక్క? అట్లా తినకుండా ఉండని అనేది చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి. మీరు చేసుకోకుండా ఆగిపోవద్దు, చేసుకోవాలి. మీరు అట్లా ఆగిపోయినా అట్లా ఆగిపోవాలని ఎవరు చెప్పరు. మీకు ఎవరైనా సరే నచ్చి చెప్తారు. చెప్పేది ఇదే, వాళ్ళు చనిపోయినాక మీరు తోడుకోవాలి, మీరు హెల్తీగా ఉండాలా, మీరు తేరుకోవాలా, ఇంతమంది పిల్లల్ని మీరు చూసుకోవాలా.
కొందరైతే ఎలా పెట్టారు తెలుసా? కొందరు కాదమ్మా, ఇప్పుడు కొందరు ఏమని పెట్టారంటే అప్పట్లోని ఏదైనా షాప్ పెట్టుకోవచ్చు లేదా వీళ్ళిద్దరిని ఏదైనా జాబుకు పంపించవచ్చు కదా అంటే, ఈమె ఇప్పుడు తేజుని కరోనా టైంలో వాళ్ళ స్కూల్ బంద్ అయితే ఈమెకి ఎక్కువ చదువు ఏది ఎక్కిది కాదని ఆమెను మొన్నదా స్కూల్కే పంపించలేదు. ఇప్పుడు ఓపెన్ 10th నేను రాయిపిస్తున్నా ఆమెని. ఓపెన్ 10thకి నేను జాయిన్ చేశాను. మల్లీశ్వరి ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్.
అవును,
వీళ్ళు ఏం జాబులు చేసే ఇదిలో ఉన్నారు?
డిగ్రీ, కనీసం డిగ్రీ ఉండాలి. పీజీ ఈ రోజుల్లోనే పీజీ పోయినా అంటే ఇంతకు ముందు 2-3 ఇయర్స్ బిఫోర్ అయింది డిగ్రీ ఉన్నా సరిపోయింది.
డిగ్రీ అయినా కంప్లీట్ కావాలి కదా.
ఇప్పుడు కంపల్సరీ పీజీ అడుగుతున్నారు. పీజీ ఉండాలి కంపల్సరీ. పీజీ ఉంటే మంచి జాబ్ వస్తుంది. అదే మళ్ళీ డిగ్రీ అయినా మళ్ళీ నార్మల్ జాబ్స్ వస్తాయి. ఈ చదువు వాళ్ళది చదువుకునే ఏజ్. ఇప్పుడు వీళ్ళు ఇంత చిన్న పిల్లలు, అంత కష్టపడి బయటికి పోయి చేసే అంత ఏజ్ కూడా కాదు. ఎక్కడ పోయి చేస్తారు వాళ్ళు? అట్లీస్ట్ వాళ్ళకి మినిమం స్టడీ ఉండాలి కదా, మినిమం డిగ్రీ ఉండాలి కదా. అప్పుడే జాబ్లోకి వెళ్ళిపోమని అంటే వాళ్ళు ఎవరు డిసైడ్ చేసి చెప్పనీకి?
నాకు
అది గైస్, ఇట్లాంటివి అనేది అందరు కాదు, ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, మంచి కామెంట్ చేసి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ కొంతమంది.
కొంతమంది ఇప్పుడు ఒక 1000 మెంబర్స్ మంచి కామెంట్స్ ఇస్తే ఒక 10 మెంబర్స్ దాన్ని అంటే గలీజ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఒక 10,000లో ఒక 10 మెంబర్స్, ఒక 5 మెంబర్స్ అట్లా ఉన్నారు. ఆ 5 మెంబర్స్ ఆ 10 మెంబర్స్కి మేము చెప్తున్నాము, ఇట్లా ఆడవాళ్ళ మనసు బాధపట్టి ఆడవాళ్ళని బూతులు మాట్లాడి ఇష్టం వచ్చిన మాట ఇంకా ఉంది కదా అని ఏదంటే అది టైప్ చేసేసి ఏదంటే అది పెట్టేసారు అనుకోండి, మేము చూసిన రోజు మా మనసులో ఒక మంట అనేది వస్తుంది చూడు, ఆ మంటకు మీ జీవితాలు కాలిపోతాయి.
ఇది 100% గుర్తుపెట్టుకోండి. చెడ్డ కామెంట్లు, బూతులు ఏ ఆడవాళ్ళకు కూడా పెట్టే అధికారం మీకు లేదు. మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరన్నా పెడితే ఎట్లా ఉంటుంది అనేది మీరు ఆలోచించుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద మీకు అంత అది లేకపోయినా మీరు అంత అంటే అంత మర్యాద లేని వాళ్ళు మేము అట్లనే ఉంటాం, అట్లనే మాట్లాడుకుంటాం అంటే మీకు మర్యాద లేదు కావచ్చు, మాకు మర్యాద ఉంది. అర్థమైందా? మీ నోరు మీ దగ్గర పెట్టుకోండి. ఆ చెడ్డ కామెంట్లు చేసేటోడు ఒక రోజు నాకు దొరకాలా, దొరికిన రోజు చెప్తాను నేను. ఒరిజినల్ ఐడీలతో పెట్టరు, మళ్ళీ ఫేక్ ఐడీలతో పెడతా ఉంటారు. మరి నీకు అంత ధైర్యం ఉన్నప్పుడు, నీకు అంత నిజాలు చేసినప్పుడు నువ్వు నీ ఒరిజినల్ ఐడితో కామెంట్ పెట్టు, ఫేక్ ఐడీలతో ఎందుకు పెడతావు? ధైర్యం లేనప్పుడు పెట్టొద్దు. వాడితే ఏదైనా తెలివి మంచి వాటి కోసం వాడండి, ఇట్లాంటి చిల్లర పనుల కోసం, లుచ్చ పనుల కోసం కాదు.